మన ఆలూరు పట్టణంలో ఆదోని నుంచి వచ్చి మన అశోక్ అన్న గారు, రామాయణ గారు, జేఏసీ కన్వీనర్లు వాళ్ళు వచ్చి మనకి శిబిరం ఓపెన్ చేసినారు. ఆ శిబిరానికి మన రామయ్యన్న, ఎంఆర్పిఎస్ రామయ్యన్న, అదేవిధంగా సిపిఐ భూపేశ్ అన్న, అదేవిధంగా మిగతా వివిధ పార్టీ నాయకులు అందరూ వచ్చి ఈరోజు ఫస్ట్ రోజు శిబిరాన్ని ఓపెన్ చేసినారు. ఎందుకంటే మనకి పశ్చిమ ప్రాంతం ఇది, మనకి ఆదోని అంటే ఆదోని జిల్లా అయితే మనకి చుట్టుపక్కల ఎందుకంటే చాలా అనుకూలంగా ఉంది. మంత్రాలయం అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఆదోని చుట్టుపక్కల అంతా కూడి అంతా మన పొయ్యిగుంది అంటాం కదా, అట్లా కూడుకున్నాయి, మాకు అన్నీ కలిసి ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు మేము అడిగేది ఒకటే, అనుకూలంగా ఉండదనే మేము ఆదోని జిల్లా కావాలనుకుంటున్నాం. లేకపోతే మాకు ఎక్కడ ఇప్పుడు కర్నూలు అంటే ఎందుకంటే మాకు ఇంతకుముందు కర్నూలు జిల్లా ఉండేది, అన్నిటికీ ఉండేది. మీరు జిల్లాలో విభజించినారు కాబట్టే మేము అడుగుతున్నాం, మాకు అనుకూలం ఉంది, అందరూ ఎవరికి అనుకూలం ఉంది వాళ్ళకి చేసుకున్నారు కాబట్టి మేము కానీ మా 5 కాన్స్టిట్యూన్సీ వాళ్ళు ఒక్కరు కాదు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ పోరాటం చేస్తున్నారు. ఇది ఆదోని జిల్లా అయితే మనకు అనుకూలం ఉంటుంది అనే విధంగా అందరూ పోరాటం చేస్తున్నారు కాబట్టి ఈరోజు మేము కానీ మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలో కానీ, ఎందుకంటే మన రామయ్య అన్న ఇట్లా మన శిబిరం ఏర్పాటు చేస్తామంటే ఖచ్చితంగా నేను కానీ అటెండ్ అయ్యి మీకు సంఘీభావం తెలుపుతున్నాను. ఖచ్చితంగా మనోళ్ళు కానీ మా పార్టీ తరఫున కానీ మేము ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు శిబిరానికి టైం ఇస్తే చేస్తామని చెప్తాము. ఖచ్చితంగా చేస్తామనే విధంగా చేసినాం కాబట్టి ఈరోజు ఫస్ట్ రోజు నేను ఇక్కడికి వచ్చి చేస్తున్నాం మేము. ఎందుకంటే మాకి ఆదోని జిల్లా అయితే ఒక ఎస్పీ కార్యాలయం వస్తుంది, కలెక్టర్ కార్యాలయం వస్తుంది, డిఎస్పీలో వస్తారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ అవుతారు. ఇక్కడ జిల్లా అయితే అన్ని సదుపాయాలు ఉంటాయి కాబట్టి మాది మరి వెనుకబడిన ప్రాంతం, ఎందుకంటే రాయలసీమ ప్రాంతం అంటే వెనుకబడింది. ఎందుకంటే చూస్తున్నారు మీరు ప్రతి ఒక్కరూ విద్య లేదు, వైద్యం లేదు. ఏదన్నా రైతు మీద ఆధారపడాలి. పంట వర్షం వస్తే పండుతా, లేదంటే వర్షం ఎక్కువ వచ్చినా ఈసారి అయితే పత్తి వర్షం ఎక్కువ వచ్చి పంటలు ఎండిపోయాయి. అదేవిధంగా ఉల్లిగడ్డ పంట పండి కానీ రేట్ లేకుండా అక్కడ వర్షాధారంతో పంటలు పండించుకునే విధంగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి కొంతమంది కన్నా ఇక్కడ ఆఫీసులో వస్తే ఉద్యోగాలు వస్తాయనే విధంగా మేము ఖచ్చితంగా మా కోరిక మేరకు ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కనువిప్పు తెరిచి మాకు ఆదోని జిల్లా కావాలనే విధంగా, ఎందుకంటే మొన్ననే మన మదనపల్లి అయితేనేమి, మార్కాపురం అయితేనేమి, మొన్ననే మూడు జిల్లాలు ప్రకటించినారు. ఎందుకో మళ్ళీ ఆదోని జిల్లా ఎప్పటి నుంచో కావాలని అనుకుంటుంటే ఆదోని జిల్లా చేయండి. ఎందుకంటే మళ్ళీ చంద్రబాబు నాయుడికి మేము ఆలు ఇక్కడ ఈ పశ్చిమ ప్రాంతం, రాయలసీమ ప్రాంతంలో ఉన్నామా లేకపోతే కర్ణాటకలో ఉన్నామో ఆయనకు తెలియదు. ఎందుకంటే ఆయనకి కనపడేది ఒకటి అమరావతి కనపడుతుంది, మేమంతా కనపడదు, మా డెవలప్మెంట్ ఏం కనపడదు. మాది వేదావతి ఏదో వేదావతి చేస్తామని ఇదే ఈ కూడిలో ఆయన మాట ఇచ్చిపోయినాడు. అంటే 2014లోన ఇచ్చిపోయినాడు, మళ్ళీ 1924లో ఇచ్చిపోయినాడు. అయినా కానీ ఆయన మా పశ్చిమ ప్రాంతం అంటే, మా రాయలసీమ అంటే ఆయనకి అసలు కనపడదు. ఆయన కనపడదు ఒకటే, అక్కడ ఎక్కువ డబ్బు ఎక్కువ ఉంది కదా అమరావతిలో అయితే, అందుకోసం ఆయన అక్కడే అమరావతి అక్కడే చూస్తారు. కానీ ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదు, ఏదన్నా డ్రైనేజ్ లేదు, ఏమేమి లేదు, అసలు ఈ పక్క తిరిగి తిరిగి చూసేది కానీ ఆయన. అలాంటిది మాకు జిల్లా అయితే ఖచ్చితంగా మా ఈ ప్రాంతమాలతో కలిసి ఏదన్నా కానీ సమస్యలు పోవాలన్నా ఖచ్చితంగా దగ్గర ఉంటారు కాబట్టి, అందరూ దగ్గరికి పోతారు కదా, సమస్యలు తీర్చుకుంటారు కాబట్టి జిల్లా అయితేనేమి, ఆ ఎస్పీని కలిసిన, జిల్లా కలెక్టర్ కలిసిన ఏదైనా కానీ స్పందన లేకపోయి ఏదైనా సమస్య చెప్పుకుంటారు కాబట్టి మాకు ఆదోని జిల్లా కావాలని మేము ఖచ్చితంగా కోరుతున్నాము. ఇది అయ్యేంత వరకు ఇడిసే ప్రసక్తి లేదు. అదేవిధంగా మీరు చేయని పక్షంలో మీరు చూస్తాం, మేము ఇంకా టైం ఉంది చూస్తాం. మీరు చేయని పక్షంలో మా ఆదోని ఆ ఐదు కాన్స్టిట్యున్సీ వాళ్ళు, మా వైసీపీ నాయకులు అందరూ పోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి ఖచ్చితంగా 29లో మీరు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఫస్ట్ తొలి సంతకం ఆదోని జిల్లా కావాలని మేము కోరుకొని ఖచ్చితంగా అంతా చేపిస్తాం. ఎందుకంటే ఒకసారి ఆయన మాట ఇచ్చినంటే మాట తప్పడు. అది మీరు చేస్తే మీకు సంతోషమే, మేము వద్దనే లేదు, మేమే కాదనం. మీరు చేయకున్న విధంలో మేము జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి ఖచ్చితంగా దీన్ని మాత్రం ఆదోని జిల్లా చేసే విధంగా దీన్ని ఇడిసే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఒకసారి ఉద్యమం వచ్చినాక ఇది ఆగదు, ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ఆ ఐదు కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోయింది. ప్రతి నాయకులు వైసీపీ కాదు, టీడీపీ కాదు, సిపిఐ కాదు, సిపిఎం కాదు, అన్ని పార్టీలు కలిసి పోరాటం చేస్తున్నాయి. అంటే అందరూ మాకు కావాల జిల్లా అనే విధంగా. ఎందుకు ఆదోని జిల్లా ఎందుకు అనుకూలం ఎందుకు లేదు? అన్ని ఆదోని జిల్లా మొత్తం ట్రైన్ వసతులు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, చుట్టుపక్కల గ్రామాలు అంతా అనుకూలంగా ఉన్నాయి. మీరు చేసే మీకు ఏమి ఇబ్బంది మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఈ పోరాటాన్ని ఈ రోజు ఆగదు. ఖచ్చితంగా మేము దీన్ని ఉద్యమం చేస్తాం. లేదంటే అక్కడ విజయవాడలో, అమరావతిలో కానీ మేము నిరాహార కూర్చుంటాం ఐదు కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా అని మేము ఈరోజు ఈ మీడియా ముఖంగా ప్రకటిస్తున్నాం.